హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో పచ్చి మామిడికాయతో పప్పుచారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఎలా చూసేద్దాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులోకి పావు కప్పు వరకు కందిపప్పుని రెండు మూడు సార్లు కడిగి వేసుకోవాలి. ఇందులోకి ఒక మీడియం సైజ్ పచ్చి మామిడికాయని కూడా వేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఐదారు విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఐదారు విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తెరిచి చూస్తే ఇలా పప్పు అలాగే మామిడికాయ మెత్తగా ఉడుకుండాలి. ఇప్పుడు మామిడికాయ పైన ఉన్న తోలు అలాగే లోపల ఉన్న టెంకను తీసేసి గుజ్జును మాత్రమే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మ్యాషర్తో ఈ పప్పుని అలాగే మామిడికాయ గుజ్జుని మెత్తగా మ్యాష్ చేసి తీసుకోవాలి. ఇలా మెత్తగా మ్యాష్ చేసిన తర్వాత ఇందులోకి అర లీటర్ వరకు నీళ్ళని వేసుకుని ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకుని ఈ పప్పుని కాసేపు పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు, రెండు ఎండుమిర్చి, పావు టీ స్పూన్ వరకు ఇంగువ, ఐదారు వెల్లుల్లి వేసి ఇవి లైట్గా ఫ్రై చేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయ తరుగు, కొద్దిగా కరివేపాకు వేసి ఉల్లిపాయ నుంచి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ టొమాటోలని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇలా టొమాటో వేసిన తర్వాత అంతా కలిసేలా మిక్స్ చేసుకుంటూ ఈ టొమాటో అనేది కాస్త మెత్తపడే వరకు ఫ్రై చేసుకోండి. లైట్గా మెత్తపడిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసి ఇవి కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పు అలాగే మామిడికాయ గుజ్జుని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకుని ఈ స్టేజ్లోనే కన్సిస్టెన్సీని కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడైతే నేను మరో పెద్ద గ్లాస్ వరకు వాటర్ని వేస్తున్నా. ఇలా మీ కన్సిస్టెన్సీకి తగినట్టు వాటర్ వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ బెల్లం తురుము వేసి అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు సాంబార్ పొడిని వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక రెండు టీ స్పూన్ల వరకు సాంబార్ పొడి వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లోనే మరో పది నిమిషాల పాటు ఈ పప్పుచారుని మరగనివ్వండి. ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మరిగించిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరను వేసి ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.